దేవునికి మహిమ కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేశారని, వాక్యము చదువుకున్నారని, ప్రభుత్వ సమయాన్ని గడిపారని నమ్ముచి ఉన్నాను. పరిశుద్ధాత్మదేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు. ప్రతిదినము ఒక వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. ఈ వాగ్దానముల ద్వారా మీరు కూడా దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకుంటూ, మేలులు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ వాగ్దానం వింటున్నప్పుడు నమ్మాలి, విశ్వసించాలి. ఈ వాగ్దానము నా కొరకే అని మనము నమ్మగలిగితే దేవుడు ఖచ్చితంగా కార్యాలు చేస్తారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధునికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 46వ సంకీర్తన 7వ చరణమును చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈ వాక్యం ఎవరు తెలియచేస్తూ ఉన్నారు అంటే, ఇక్కడ మనం గమనిస్తాం, ప్రారంభంలో కోరాహు కుమారులు రచించినటువంటి కీర్తన. వీరేమంటున్నారంటే, మన దేవుడు మనకు తోడుగా ఉంటాడు, ఆయన మనకు ఆశ్రయముగా ఉంటాడు. నిజమే, మన దేవుడు ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉండి నిత్యము మనతో ఉండి మనలను కాపాడే దేవుడు. ఆయన మనకు ఆశ్రయముగా ఉంటూ ఉన్నాడు. ఎవరెవరైతే దేవుని దగ్గరకు వస్తారో, దేవుని మీద ఆధారపడతారో, నమ్ముకుంటారో వారిని విడిచిపెట్టే దేవుడు కానే కాదు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు వారికి తోడుగా ఉండి ఆశ్రయమై ఉండి వారిని దీవించినటువంటి సంఘటనలు ఎన్నో బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే రూతు అనేటువంటి స్త్రీ ఉంది. ఆమె జీవితంలో భర్తను కోల్పోయింది. ఒంటరి జీవితము, జీవితం అంతా చీకటిమయమైపోయింది. రేపు ఎలా ఉంటుందో తెలియనటువంటి అంధకార పరిస్థితులలో రూతు జీవిస్తూ ఉంది. రేపు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలో దిక్కుతోచినటువంటి స్థితిలో ఉంది. ఆమె జీవితంలో ఒక ఆలోచన, మా అత్త దేవుణ్ణి గనక నేను వెంబడించగలిగితే, మా అత్త దేవుని దగ్గరకు నేను రాగలిగితే ఆయన నాకు సహాయం చేస్తాడని రూతు తన యొక్క అత్త దేవుణ్ణి వెంబడించింది, నమ్ముకుంది. దేవుని బిడ్డలారా, రూతుని దేవుడు విడిచిపెట్టలేదు, తోడుగా ఉన్నాడు, ఆమెకు ఆశ్రయమై ఉన్నాడు. ఏం కావాలో ప్రతి దానిని అనుగ్రహించాడండి. దేవుడు రూతు యొక్క పరిస్థితిని మార్చేశాడు. ప్రతి విషయాలలో ఒంటరి జీవితంలో ఆమెకు తోడుగా ఉన్నాడు, ఆమెను నడిపించాడు. ఎక్కడ పని చేయాలి, ఎలా ఉండాలో ఆయన ప్రతీది కూడా ఒక మంచి గైడెన్స్ ఆమెకి ఇచ్చినట్లుగా వాక్యం మనం చూస్తాం. దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. నిజమే, దేవుణ్ణి మనం నమ్ముకున్నప్పుడు, దేవుణ్ణి దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటాడు, మనకు ఆశ్రయముగా ఉంటాడు, మనలను విడిచిపెట్టే దేవుడు కానీ కాదు. కాబట్టి ప్రభు యందు విశ్వాసం ఉంచండి, ప్రభు దగ్గరికి రండి, ప్రతి సమస్యను కూడా ప్రభు దగ్గర చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మనకు తోడుగా ఉంటాడు, ఆశ్రయమై ఉంటాడు, మనల్ని విడిచిపెట్టడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మాకు ఇచ్చిన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మాకు తోడుగా ఉండి, మాకు ఆశ్రయమై ఉండి, మమ్మలను నడిపించే దేవుడుగా, సహాయం చేసే దేవుడుగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యములు జరిగించమని, సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.